జై శ్రీరామ్. చూడండి, మనమంతా ఇప్పుడు అయోధ్య నగరంలోకి వచ్చినాము. అయోధ్య నగరం చూడండి, మొత్తం ఏ రకంగా మొత్తం రోడ్డు పొడవుగా డెకరేషన్ ఉంది, మొత్తం ఫ్లెక్సీలతో నిండిపోయి ఉంది. ఇటు నుంచి రోడ్ అంతా కనబడతా ఉంది. మొత్తం బయట శ్రీరామ భజన, ఎక్కడ పోయినా ఆర్టిస్టులు ఉన్నారు. ఇది చూడండి, రాముడి పోస్టర్లు ప్రతి ఇంటి మీద చూడండి, భగవద్ధ్వజము. ఇది లక్నోలో కూడా ఉంది. లక్నోలో మొత్తం ఉత్తరప్రదేశ్ లో ఏ ఇల్లు మీద చూసినా భగవద్ధ్వజం కనబడతా ఉంది. మొత్తం కాషాయమయం అయిపోయింది ఉత్తరప్రదేశ్ అంతా. ఉత్తరప్రదేశ్ ఏమి, మనకి అలా ఇందూరు కూడా కాషాయమయం అయిపోయింది. మొత్తం భారతదేశం మొత్తం రాముడు కోసం వెయిట్ చేస్తా ఉంది. చలికాలం, బయట బాగా చల్లగా ఉంది. VIP movement ఎక్కడ కూడా వదలకుండా మొత్తం అయోధ్య నగరం బయట అవుట్స్కర్ట్స్ నుంచి 10 కిలోమీటర్ల బయట నుంచి టోటల్ ఫ్లవర్ డెకరేషన్, ఫ్లెక్సీలు, రాముడి విగ్రహాలు. ఈ ఫ్లైఓవర్ మీద చూడండి, ప్రతి స్తంభానికి రాముడు.